Hi hello everyone, welcome back to our channel Lalitha Kalyan blogs. Today topic వచ్చేసరికి ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ అండి. అదేనండి, కార్పొరేషన్ లోన్స్ అంటే సబ్సిడీ లోన్స్. సబ్సిడీ లోన్స్కి అప్లై చేసుకునే ప్రాసెస్ ఏంటి, అసలు ఏ డాక్యుమెంట్స్ కావాలి, లాస్ట్ డేట్ ఎప్పుడు, ఎక్కడ ఎలా అప్లై చేసుకోవాలి అన్నది చూద్దాం ఈరోజు topic. Present S C corporation loans కదండి రిలీజ్ చేశారు. నెక్స్ట్ వచ్చేసరికి ఎస్టీ కార్పొరేషన్ లోన్స్ అనేవి రిలీజ్ చేస్తారండి. దానికోసం ఎస్టీ క్యాస్ట్ వాళ్ళు ఎవరైనా కానీ క్యాస్ట్ సర్టిఫికేట్ రెడీ చేసుకో. ఈ సబ్సిడీ లోన్ అప్లై చేసుకోవడానికి అప్లై చేసుకునే బెనిఫిషరీకి ఖచ్చితంగా క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. వాళ్ళు ఏపీకి చెందిన వాళ్ళై ఉండాలి. తర్వాత వాళ్ళ ఏజ్ వచ్చేసరికి ట్వంటీ వన్ నుంచి ఫిఫ్టీ ఇయర్స్ లోపలే ఉండాలండి. తర్వాత ఖచ్చితంగా రైస్ కార్డ్ అనేది వాళ్ళకి ఉండాలి. నెక్స్ట్ వచ్చేసరికి వాళ్ళు ఏదైనా వెహికల్కి అప్లై చేసుకోవాలి అని అనుకున్నట్లయితే డ్రైవింగ్ లైసెన్స్ కూడా మస్ట్గా ఉండాలి. తర్వాత లేకపోతే జనరిక్ ఫార్మ్ ఫార్మసీకి సంబంధించిన ఏదైనా స్కీమ్స్ కోసం అప్లై చేసుకోవాలి అని అనుకుంటే వాళ్ళు D pharmacy, M pharmacy, B pharmacy చదివి ఉండాలి. చూడండి, ఇప్పుడు చూపిస్తున్నాను ఇక్కడ స్కీమ్ అంటే ఏంటంటే ఎలిజిబిలిటీ క్రైటీరియా. ఎలిజిబుల్ ఎవరు, ఏం చదువుకున్న వాళ్ళు ఏ స్కీమ్కి ఎలిజిబుల్ అవుతారు అన్నది చూపిస్తున్నాను చూడండి అండి. ఫ్లవర్ బొకే మేకింగ్ డెకరేషన్ అన్నది వాటి కోసం చదువు అవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసరికి mobile repairing electronic services eighth one ఉంది చూడండి అండి. దానికోసం ఖచ్చితంగా వాళ్ళు ఐటీఐ చదివి ఉండాలి, డిప్లొమా కానీ లేకపోతే డిప్లొమా ఎలక్ట్రికల్ ఆర్ మెకానికల్ అట్లా ఏదో ఒకటి చదివి ఉండాలి అని చెప్తున్నారు. అదేనండి, ఇప్పుడు ఎలిజిబుల్ అనేది కొన్ని స్కీమ్స్ చదువును బట్టి కొన్ని స్కీమ్స్ ఎలిజిబుల్ అవుతున్నాయి. అలా అని చదువుకోలేని వాళ్ళ కోసం కూడా కొన్ని స్కీమ్స్ ఉన్నాయి. ఇప్పుడు చూడండి, ట్రాన్స్పోర్ట్ సెక్టర్లో కూడా డ్రైవింగ్ లైసెన్స్ ఎందుకు కావాలి అన్నానంటే ఇక్కడ చూడండి, పాసింజర్ ఆటోకి మనం అప్లై చేసుకోవాలి అంటే కనుక driving licence light motor vehicle అయి ఉండాలి. అదే పాసింజర్ ఆటో ఫోర్ వీలర్ది అయితే కనుక commercial light motor vehicle driving licence అయి ఉండాలి. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది కదండి ఏంటి, ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఏ డాక్యుమెంట్స్తో లోన్ అప్లై చేసుకోవాలి అన్నది. తర్వాత లాస్ట్ డేట్ వచ్చేసరికి మే పదో తారీఖు లాస్ట్ డేట్ అండి రిజిస్ట్రేషన్కి. నెక్స్ట్ వచ్చేసరికి ఎక్కడ అప్లై చేసుకోవాలి అంటే కనుక ఏ ఇంటర్నెట్ సెంటర్లో అయినా అప్లై చేసుకోవచ్చండి. కాలనీ వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక G K internet and fancy stores, Bombay colony, ఈ బ్లాక్ మూడు వందల తొంభై తొమ్మిది అండి. షాప్కి వస్తే అప్లై చేస్తాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి అండి. ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుంది మీ షేర్స్ వల్ల. Please subscribe our channel. Thank you for watching.